అందరికీ నమస్తే. రంగురంగుల రకరకాల చామంతి పూల మొక్కల సీజన్ అనేది గడిచిపోతుంది. చలికాలం వెళ్ళిపోయింది, ఎండాకాలం వచ్చేసింది. మార్చి నెలలో చామంతి పూల మొక్కలకి నేను ఎటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చాను, ఈ ఫర్టిలైజర్స్ని నేను ఎందుకు ఇచ్చానో తెలుసుకోవాలంటే వీడియోని చూడాల్సిందే. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది నా వీడియోస్ వస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీకు నేను చెప్పిన కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయడానికి ట్రై చేయండి. చామంతి పూలు వింటర్ సీజన్లో చాలా చక్కగా పూసాయి కదా. మార్చి నెల వచ్చేసింది, ఎండలు అనేది స్టార్ట్ అయిపోయాయి. మరి ఈ టైంలో వీటికి రెస్ట్ అనేది చాలా అవసరం. ఎందుకంటే చామంతి మొక్కలు అనేది చలికాలంలో పూసే మొక్కలు అనమాట. ఎండాకాలంలో ఇవి పువ్వులు అనేది అస్సలు పూయవు. ఎండ వేడిని కూడా ఇవి అస్సలు తట్టుకోలేవు. మీరు మరిచిపోయి కూడా వీటిని ఎండలో పెట్టకండి. అలా పెట్టడం వల్ల ఆకులు మాడిపోవడమే కాకుండా మెల్లిమెల్లిగా మొక్క కూడా చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. వీటిని సమ్మర్ సీజన్లో షేడీ ఏరియాలోకి మార్చుకోవాలి, లేదంటే గ్రీన్ నెట్ కింద పెట్టుకోవాలి, లేదంటే పెద్ద మొక్కలు ఉంటాయి కదా వాటి కిందైనా సరే పెట్టుకోవాలి. అలా పెట్టుకోవాలంటే వాటికి మళ్ళీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తల గురించి నేను నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా షేర్ చేస్తాను. పాత మొక్కలు, పెద్ద మొక్కలు, లాస్ట్ ఇయర్లో కొన్న మొక్కలు అయితే చక్కగా పూలు పూసాయి, వాటికి ఫ్లవరింగ్ అనేది అయిపోయింది. కాకపోతే ఈ ఇయర్లో కొత్తగా తెచ్చిన మొక్కలు మాత్రం ఇప్పుడిప్పుడే పూలు పూయడం మొదలుపెట్టాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా మొక్కలు అయితే ఈ సంవత్సరంలో కొన్న మొక్కలు చక్కగా పూలు అనేది పూస్తూ ఉన్నాయండి. నాకు ఎటువంటి మొక్కలు కూడా చనిపోలేదు. ఇలా పూలు పూయడానికి నేను తీసుకున్న జాగ్రత్తలు ఏంటి, ఇచ్చిన ఫర్టిలైజర్స్ ఏంటో తెలుసుకోవాలంటే ఒకసారి ఛానల్ హోమ్ పేజ్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లో చామంతి మొక్కల గురించి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. మీకు చాలా వరకు ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. ఇక్కడ మీరు ఈ మొక్కను చూసారు కదా, ఇదైతే లాస్ట్ ఇయర్ మొక్క అండి. ఒక్కసారి ఫ్లవరింగ్ అంతా అయిపోయింది. ప్రూన్ చేసిన తర్వాత ఫర్టిలైజర్స్ ఇచ్చాను, మళ్ళీ పువ్వులు అనేది పూయడం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్క అయితే ఈ సంవత్సరంలో కొన్న మొక్క అనమాట. వీటిని కూడా ప్రూన్ చేసి నేను ఫర్టిలైజర్స్ ఇచ్చాను. ఇది కూడా చక్కగా పూలు అనేది పూయడం మొదలుపెట్టింది. అయితే ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే ఎండలు ఎక్కువయ్యే కొంది వీటి ఫ్లవరింగ్ కూడా కొంచెం తగ్గుతూ వస్తుందన్నమాట. పువ్వులు కూడా మాడిపోవడం జరుగుతూ ఉంటుంది, కలర్ కూడా కొంచెం షేడ్ అయినట్లుగా ఉంటుంది. కొన్ని కొన్ని మొక్కలు అయితే మనం ఇలానే ఎండలు పెట్టేసరికి ఇలా చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఇలాంటివి ఏమన్నా ఉంటే మీరు వాటిని తీసేయండి. అంతేకాకుండా వీటిని మార్నింగ్ సన్లైట్లోకి షిఫ్ట్ చేసుకోండి, లేదంటే పెద్ద మొక్కలు ఉంటాయి కదా వాటి దగ్గరైనా సరే పెట్టేసేయండి. ఎక్కువసేపు వేడిని కూడా ఇవి తట్టుకోలేవు. ఇప్పుడు నేను ఒక సింపుల్ ఫర్టిలైజర్ మీకు ఎలా ప్రిపేర్ చేసి ఇవ్వాలో చెప్తాను. మాగిన అరటి పండ్లు, బెల్లము రెండు కలిపేసి చక్కగా కలుపుకొని వాటిని నేను ఫిఫ్టీన్ డేస్ బ్యాకే ఫర్మెంట్ చేసుకున్నాను. ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని నేను ఈ చామంతి మొక్కలకి ఇవ్వబోతున్నాను. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, ఇప్పుడు ఎక్కువగా చామంతి మొక్కలకి ఫర్టిలైజర్స్ ఇవ్వడం అనేది ఆపేసేయాలి. ఎందుకంటే అవి మెల్లిమెల్లిగా రెస్ట్కి అనేది వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి మనం ఫర్టిలైజర్స్ ఇచ్చి వాటిని ఇబ్బంది పెట్టకూడదు. కాకపోతే కొన్ని మొక్కలు పువ్వులు పూస్తున్నాయి కాబట్టి అట్లాంటి వాటికి ఇవి అవసరం పడతాయి. నేను అందుకే ఈ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్కలు చక్కగా రావడమే కాకుండా పూసిన పువ్వు కూడా కంప్లీట్గా విచ్చుకుంటుంది, మాడిపోవడం అనేది తగ్గుతుంది, కలర్ కూడా మంచి కలర్ అనేది వస్తుందన్నమాట. ఈ ఫర్టిలైజర్ ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలండి, మీరు వన్ ఇయర్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. చాలా పవర్ఫుల్ ఫర్టిలైజర్ అనమాట. వీటిని ఎలా ఇవ్వాలంటే బియ్యం కడిగిన నీళ్ళలో ఇవ్వచ్చు, లేదంటే నార్మల్ వాటర్లో కూడా ఇవ్వచ్చు. కాకపోతే బియ్యం కడిగిన నీళ్ళల్లో ఇవ్వడం వల్ల ఫర్టిలైజర్ అనేది ఇంకా చాలా పవర్ఫుల్గా మారుతుంది కాబట్టి నేను బియ్యం కడిగిన నీళ్ళు తీసుకున్నాను. వన్ లీటర్ రైస్ వాటర్కి ఒక పావు స్పూన్ వరకు ఈ ఫర్టిలైజర్ వేసి బాగా కలిసేలాగా కలుపుకొని మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు, అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు అనమాట. ఇది చాలా మంచిదండి. మొక్క కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ ఇందులో ఉంటాయి. మట్టి కూడా చాలా బలంగా మారుతుంది. బియ్యం కడిగిన నీళ్ళు ఇంకా ఈ ఫర్టిలైజర్ రెండు కలిపినప్పుడు మట్టి కూడా చాలా అంటే చాలా బలంగా మారుతుంది. మొక్కలు ఎప్పుడైనా సరే హెల్తీగా ఉండాలంటే ఇలాంటి ఫర్టిలైజర్స్ అనేది మనం రెగ్యులర్గా మొక్కలకు అనేది ఇస్తూ ఉండాలి. మరి ఇది ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలని డౌట్ వస్తుంటుంది కదా, ఇది లాస్ట్ టైం ఇవ్వండి, ఇంకా ఫర్టిలైజర్స్ అనేది ఆపేసేయండి. దాదాపు ప్రతి ఒక్క మొక్క ఫ్లవరింగ్ అనేది అయిపోతుంది. కాకపోతే ఇక్కడ ఈ మొక్క చూసారు కదా, ఇది ప్రూన్ చేసిన తర్వాత మొగ్గలు వచ్చేసాయి, పువ్వులు కూడా వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి మొక్కలు ఏవైనా సరే గ్రోయింగ్ స్టేజ్లో ఉన్నాయంటే మాత్రం వాటిని మాత్రం మార్చ్ సెకండ్ వీక్ వరకే వాటికి ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వండి. మిగతా మొక్కలు ఫ్లవరింగ్ అయిపోయింది, కొంచెం డల్గా ఉన్నాయి అనుకుంటే మాత్రం వాటిని మళ్ళీ మీరు ప్రూన్ చేసేసి కొన్ని జాగ్రత్తలతో పాటుగా వాటిని రెస్ట్ అనేది ఇవ్వాలన్నమాట. అంటే ఎగ్జాంపుల్కి ఈ మొక్క చూసారు కదా, వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, చామంతి పూలతోటి కలకలలాడిపోతుంది. ఇప్పుడేమో చాలా డల్గా అయిపోయింది. ఇంకా ఇలాంటి మొక్కకి ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వకూడదు. ఈ ఎల్లో కలర్ చామంతి మొక్క చూసారు కదా, ఎంత చక్కగా బుషీగా హ్యాపీగా ఉంది కదా. ఇలాంటి మొక్కను కూడా మార్చ్ సెకండ్ వీక్ వరకే ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వండి. ఆ తర్వాత వీటిని ప్రూన్ చేసేసి సేవ్ చేసుకోవాలన్నమాట. ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఇచ్చిన తర్వాత నేను ఇంకొకటి కూడా ఇస్తున్నాను. ఇదేంటంటే సాఫ్ ఫంగిసైడ్. సాఫ్ ఫంగిసైడ్ అనేది మొక్కని ఫంగస్ నుంచి కాపాడుతుంది. మనము ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఓవర్ వాటర్ వల్ల మొక్క చనిపోకుండా ఉండాలంటే ఫంగిసైడ్ అనేది ప్రతి ఒక్క మొక్కకి ప్రతి ఒక్క నెల ఇవ్వాల్సిందే. ఇది ఎలా ఇవ్వాలంటే వన్ లీటర్ వాటర్ తీసుకొని just one or two grams వరకు సాఫ్ ఫంగిసైడ్ తీసుకొని వాటర్లో వేసి కలుపుకొని మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు. అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. మీరు వీటిని కావాలంటే సాలిడ్ ఫామ్లో కూడా ఇవ్వచ్చు అనమాట. అది ఎలాగంటే మట్టిని కొంచెం లూజ్ చేసి కొంచెంగా మట్టి పైన వే వేయొచ్చు, లేదంటే ఇలా లిక్విడ్ ఫామ్లో కూడా మొక్కలకు అనేది అందించవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఈ సాఫ్ ఫంగిసైడ్ లేకపోతే దాల్చిన చెక్కని మిక్సీలో వేసి పౌడర్గా మార్చి దాన్ని కూడా ఇదే ప్రపోర్షన్లో మొక్కలకు అనేది అందించవచ్చు. కానీ సాఫ్ ఫంగిసైడ్ అయితే కొంచెం ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి కంపేర్ టు దాల్చిన చెక్క పొడితో.
ఎందుకు ఇప్పుడు ఇది ఇవ్వాల్సి వచ్చిందంటే, వింటర్ సీజన్లో మనము మొక్కలకి చూసి జాగ్రత్తగా వాటర్ ఇస్తూ ఉన్నాం కదా. ఇప్పుడు సమ్మర్ సీజన్ వచ్చేసింది కాబట్టి ఓవర్ వాటర్ వల్ల మళ్ళీ వీటి రూట్స్ అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. మెల్లిమెల్లిగా మొక్క చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి సాఫ్ ఫంగిసైడ్ అనేది ఈ టైంలో తప్పకుండా ఇవ్వాలి. ఇక్కడ ఫంగిసైడ్ కూడా లాస్ట్ టైం ఇవ్వాలి. ఇంకా వీటికి ఎటువంటి ఫర్టిలైజర్స్ అయినా, ఫంగిసైడ్స్ అయినా, లేదంటే పెస్టిసైడ్స్ అయినా సరే ఇవ్వడం అనేది ఆపేసేయాలి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను, నా మొక్కలు చాలా హెల్తీగా ఉన్నాయి, వాటికి ఎటువంటి పెస్ట్ కూడా అటాక్ అవ్వలేదు. జాగ్రత్తగా నోటీస్ చేస్తే మొక్కలు చాలా హ్యాపీగా ఉన్నాయి. మొక్కలు డల్ అయిపోయి వాటి సీజన్ గడిచిపోతుంది అనుకున్నప్పుడు మొక్కల పైన పెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. వీటికి ఎక్కువగా అఫిడ్స్ ఇంకా మీలీ బగ్స్ అనేది అటాక్ చేస్తూ ఉంటాయన్నమాట. వాటిని మీరు జాగ్రత్తగా నోటీస్ చేసి వీలైనంత వరకు నీమ్ ఆయిల్ అయినా, లేదంటే బయో పెస్టిసైడ్ అయినా, లేదంటే బేకింగ్ సోడా సొల్యూషన్ అయినా సరే, ఏదైనా సరే స్ప్రే చేసి కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. లేదంటే మెల్లిమెల్లిగా మొక్కని చనిపోయే స్టేజ్ వరకు అవి తీసుకెళ్తాయి. ఇప్పుడిప్పుడే మొక్కలు పెంచే వాళ్ళు తెలుసో తెలియకో కొంచెం లేటుగా చామంతి మొక్కలు అనేది కొంటూ ఉంటారు కదా, వాటి నుంచి మీరు ఇంకా పువ్వులు అనేది తీసుకోకండి. ఎందుకంటే మీరు పువ్వుల పైన కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల మొక్క అనేది మెల్లిమెల్లిగా డల్ అయిపోయి చనిపోయే స్టేజ్ వరకు వెళ్తుంది. కాబట్టి వాటిని వీలైనంత వరకు ఫ్లవరింగ్ తీసుకోవడం అనేది ఆపేసేయండి. అలా ఉండాలంటే మొగ్గలు కట్ చేయాలి, పువ్వులు కూడా కట్ చేయాలి. అలా కట్ చేసిన తర్వాత సాయిల్ని లూజ్ చేసి కొంచెంగా కౌ మెన్యూర్ అయినా, లేదంటే వర్మీ కంపోస్ట్ అయినా, లేదంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా సరే, ఏదైనా సరే ఫుల్లీ డికంపోస్ట్ అయింది తీసుకొని కొంచెం వేపపిండి కలిపేసి మొక్కలకి ఇవ్వండి. అంతేకాకుండా వీటిని కొంచెం మార్నింగ్ సన్లైట్లో అయినా లేదంటే ఇండైరెక్ట్ సన్లైట్లో అయినా సరే మొక్కలు అనేది పెట్టుకోండి. నెక్స్ట్ సీజన్ వరకు మనం వీటిని చక్కగా సేవ్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీటికి మిగతా మొక్కలతో పాటుగా ఎటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వకండి, కొంచెం రెస్ట్ అనేది ఇవ్వండి. నా దగ్గర ఉన్న చామంతి మొక్కల్ని చక్కగా ప్రూన్ చేసి నెక్స్ట్ సీజన్ వరకు ఎలా సేవ్ చేసుకోవాలో తెలుసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే కొన్ని మొక్కలు ఫ్లవరింగ్లో ఉన్నాయి కాబట్టి ఆ ఫ్లవరింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ వీక్లో వీటిని ప్రూన్ చేస్తాను. ఎలా సేవ్ చేస్తాను కూడా ఒక వీడియో చేస్తాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.